ఖచ్చితంగా
లేదా?
అవును, ఇక్కడ కూడా రాజేష్ రెడ్డి అలాగే వెళ్తున్నాడు కదా.
ఈ రోజున పారిపోయేదానికి చాలా రకంగా ఎదుర్కొన్నాడు, కానీ అక్కడ జరగలేదు కాబట్టి ఈ రోజు దొరికిపోయాడు.
శ్రీదేవి గారు నాకు అవకాశం ఇస్తారా లేదా?
ఎస్ ఎస్, మీ దగ్గరికి వస్తాను, కంప్లీట్ చేయండి.
ఇంకొకటి,
ఓకే, ఇప్పుడు లత గారు, ఏంటి ఇలాంటి వాళ్ళని మీరు ఏరి పారేస్తున్నారా లేదా? ఎందుకంటే ఆల్రెడీ సమాచారం అంతా లీక్ చేస్తున్నారు, ఎవరు బయటికి వెళ్లకుండా చూస్తున్నారు, లేకపోతే వస్తున్నారు, మీ దాకా వస్తుంది కాబట్టి మీరు పారిపోండి అని సమాచారం ఇస్తున్నారు. మరి ఏంటి అలాంటి వాళ్ళని కూటమి ప్రభుత్వం ఏరి పారేస్తుందా లేదా?
ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా ఇక్కడ ఎవరు తప్పించుకోవటానికి వాళ్ళని తప్పించి వాళ్ళని వదిలిపెట్టేదానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఖచ్చితంగా న్యాయం అనేది జరగాలి. ఇది ప్రజా సొమ్ము దోచుకునింది, అవన్నీ దోచుకునిందంతా కక్కించాలి. వాళ్ళు డెవలప్ చేయకపోగా దోచుకున్న దానైనా తెప్పిస్తే రిటర్న్ తెప్పించగలిగితే ఆంధ్ర రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇంకొకటి రెడ్ బుక్ గురించి మాట్లాడారు. ఇక్కడ రెడ్ బుక్ గురించి చాలా తప్పుగా ప్రచారం చేస్తున్నారు. రెడ్ బుక్ లో అధికారులు రాశారు, అధికారుల్ని బెదిరిస్తున్నారు అని అంటే అధికారులు ఇలా చేయబట్టే బెదిరించాల్సి వస్తుందనేమో. అసలు అధికారులు ఎవరైనా ఇలా చేస్తారా? నేను అనేది అందరినీ అనట్లేదు, చేసే వాళ్ళని అంటున్నాను. ఇప్పుడు ఈయన ఒక మహిళ, ఆవిడ మహిళ కింద మీకు ఎవరికి కనపడటం లేదా? జత్వానీ గారు ఒక మహిళ, ఆవిడ మహిళ కింద మాట్లాడటం లేదు ఎందుకు అంటే ఆవిడ ఢిల్లీ, ఆవిడ ఎవరో నాకి నేను, సో ఆవిడతో పని ఏంటి అనే ఉద్దేశంగానే ఉంది.
అవును,
అందరినీ వదిలేసేయండి, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళు ఐపీఎస్లు, సో వాళ్ళందరినీ వదిలేసేయండి, ఏం పట్టించుకోకండి అన్నట్టుంది. వాళ్ళు చదివిన చదువు ఎవరి కోసం చదివారు? ఎవరు జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి? ఎవరు జీతాలు ఇస్తున్నారు?
రైట్ రైట్ లత గారు,
ప్రజా సొమ్ము అది. ప్రజలు కట్టే ట్యాక్సుల్లోనే వాళ్ళకి శాలరీస్ వస్తున్నాయి. ప్రజలకి అనుగుణంగా పనిచేయాలి, అదే అడుగుతున్నారు ప్రజలైనా కూడా.
రైట్
కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ప్రెషర్ కి లోబడి
మీరు
రైట్ సుజాత
వాళ్ళు అలా.
ఏమాత్రం సమయం వేయట్లేదు శ్రీదేవి గారు.
లోకేష్ గారు అదే ఎవరైతే ప్రజలకు వ్యతిరేకంగా పనిచేశారో
గారు, రైట్, ఇప్పుడు మీరు మాట్లాడండి సుజాత గారు.
మీరు ఆవిడ మ్యూట్ చేస్తే మాట్లాడతాను.
రైట్ రైట్ లత గారు ఇంకా ఇంకా మాట్లాడకండి. సుజాత గారు మాట్లాడండి.
ఒకటేంటంటే YSRCP పార్టీ ఒక సిగ్గులేని ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు కదా, ఎన్ఐఏలో ఉన్నటువంటి కేసు, కోడికత్తి కేసు అనేటువంటి కేసులో నిందితుడైనటువంటి శ్రీను అనేటువంటి వ్యక్తిని సిగ్గు లేకుండా పోలీస్ ఆఫీసర్ అయ్యుండి వెళ్ళి పలకరించినటువంటి దౌర్భాగ్యమైన పోలీసులు ఎవరు లేరండి. ఎన్ఐఏలో కేసు ఉండడం అంటే అది చాలా సీక్రెట్ గా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు చేస్తారు, ఎందుకంటే ఆ క్రైమ్ ఎయిర్పోర్ట్ లో జరిగింది కాబట్టి. అలాంటి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ వెళ్ళి పరామర్శించడం, ఆ నిందితుడిని, నిందితుడు కాదు హంతకుడు, అతను హత్యా ప్రయత్నం చేయబడినటువంటి హంతకుడు. ఆ హంతకుడిని TDP పార్టీ ప్రచారానికి వాడుకున్నటువంటి మీరు మాకు అవకాశం ఇవ్వాలి.
అతను హంతకుడా లేదా అనేది సీను లాయర్ చాలా క్లియర్ గా చెప్పారు. సుజాత గారు,
లేదు, మీరు క్వైట్ గా ఉండాలి.
ఒక నిమిషం, ఆహా, ఇప్పుడు కోడి కత్తి సీను హంతకుడా లేదా అనే విషయం సలీం అనే లాయర్ చాలా క్లియర్ గా చెప్పాడు.
నేను చెప్పేంత వరకు. మీరు శ్రీదేవి గారు
కత్తి ఎవరి చేతిలో ఉంది?
నన్ను మాట్లాడనివ్వట్లేదు, మీరు ఇంటరప్ట్ చేస్తున్నారు, మీరు
సీనుకి వెళ్ళి సాక్ష్యం
కత్తి ఎవరి చేతిలో ఉందనే
ఇంటరప్ట్ చేస్తున్నారు,
చెప్పాల్సిన అవసరం ఉంటది.
విషయం చాలా క్లియర్ గా
ఎందుకు
ఇంటరప్ట్
చెప్పాడు కదా.
దళితులు చెప్పాల్సిన అవసరం
చేస్తున్నారు.
బాటిల్స్ ఎవరు
నేను మొత్తం
ఎవరి గురించి
తీసుకొస్తున్నారు, కత్తి ఎవరి దగ్గర ఉందనేది.
మాట్లాడనివ్వండి, మొత్తం చెప్పనివ్వండి, మొత్తం చెప్పనివ్వండి,
గారు వెళ్ళి సాక్ష్యం చెప్పొచ్చు కదా. ఆయన తప్పు చేస్తుంటే తప్పు అని, లేకుంటే చేయకుండా ఉంటే
రైట్
మొత్తం చెప్పనివ్వండి.
చేయలేదని చెప్తే ఆయన రిలీజ్ అవుతాడు కదా. ఇన్ని సంవత్సరాలు చేయని తప్పుకి అతను జైల్లో ఉన్నాడు.
మీరు ఎన్ఐఏలో ఉన్నటువంటి ఒక హంతకుడిని తీసుకెళ్లి TDP ప్రచారానికి వాడుకున్న దరిద్రమైన పార్టీ TDP పార్టీ.
ఇన్ని సంవత్సరాలు చేయని తప్పుకి జైల్లో ఉన్నాడు. అది చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మోసం చేశారో ఆ రోజు కోడికత్తి విషయంలో అతన్ని ఇరికించి అతని జీవితాన్ని నాశనం చేసి ఒక దళితుడిని జీవితాన్ని పణంగా పెట్టి మీరు అవకాశాలు సాధించుకోవాలని చూశారు.
TDP పార్టీ అంత దరిద్రమైనటువంటి పార్టీ, ఒక దరిద్రమైనటువంటి పార్టీ TDP పార్టీ, ఒక దరిద్రమైనటువంటి పార్టీ.
అదేలాగా గులకరాయి విషయంలో అదే చేశారు, బాబాయి హత్య విషయంలో అదే చేశారు. సో మీ అవకాశాల కోసం, మీ రాజకీయాల కోసం ఎవరినైనా ఏమైనా చేయగలుగుతారనేది నిరూపించారు కదా.
మీరు దరిద్రమైనటువంటి పార్టీ TDP పార్టీ, ఒక హంతకులను పెంచి పోషిస్తున్నటువంటి పార్టీ TDP పార్టీ,
సో మీరు మాట్లాడేది దేని గురించి మాట్లాడుతున్నాం? ఇక్కడ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నాం. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడండి, అంతేగాని మళ్ళా ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి అంటే ఆ టాపిక్ ఇంకొకసారి రండి, లేకపోతే ఇప్పుడే మాట్లాడతామంటే మాట్లాడదాం.
హంతకుల్ని పోషిస్తున్నటువంటిది TDP పార్టీ, హంతకుల్ని పోషిస్తుంది TDP పార్టీ.
అంతేగాని మీరేదో కోడికత్తి శ్రీను గురించి అంత జాలి పడేవాళ్ళు, అంత చేసేవాళ్ళే అయితే ఆయన్ని పిలిపించండి, ఆయన్ని వెళ్ళి సాక్ష్యం చెప్పండి. వెళ్ళమనండి వైజాగ్ కోర్టుకి. ఎందుకు వెళ్ళలేదు? అంత జాలి మీకుందా? మాట్లాడేటప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాం ఆ టాపిక్ గురించి మాట్లాడాలి, లేకపోతే అదే మాట్లాడదాం అంటే మాట్లాడదాం. దళితులు వాడుకోవటం, నా దళితుడు
అయిపోయిందా శ్రీదేవి గారు?
రైట్ సుజాత
నా దళితుడు
శ్రీదేవి గారు
గారు,
అంటారు
మీరు ఆవిడ్ని మ్యూట్
రైట్ లత గారు,
అవసరానికి, వాళ్ళ జీవితాన్ని
చేయకపోతే,
లత
నాశనం చేసి.
మీరు ఆవిడ్ని మ్యూట్ చేయకపోతే మీరు ఇంకోసారి పిలవద్దు నన్ను.
గారు, లత గారు, ఇంకా మీరు ఆపేయండి. లత గారు, లత గారు, ఓకే. సుజాత గారు ఒక విషయం,
మీరు ఇంకోసారి పిలవద్దు. మీరు అక్కడ మ్యూట్ చేయడం మీకు ఇష్టం లేకపోతే, మీరు TDP వర్షం వినాలి అనుకుంటే మీరు ఇంకోసారి పిలవద్దు నన్ను.
మ్యూట్ లోనే ఉన్నారు లత గారు, మ్యూట్ లోనే ఉన్నారు. సుజాత గారు 1 మినిట్. సుజాత గారు 1 క్వశ్చన్. ఇప్పుడు చంద్రబాబు నిన్న కూడా ఇదే మాట్లాడారు మీ వాళ్ళు, చంద్రబాబు హయాంలో దానికి పర్మిషన్స్ ఇచ్చారు అనుకున్నప్పుడు మీరు దాన్ని ఎందుకు కంటిన్యూ చేశారు? పోనీ పర్మిషన్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని తీసేయాల్సింది కదా, కంటిన్యూ ఎందుకు చేశారు? కంటిన్యూ చేయాలి ఎందుకు? ఇది ఆ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్పేసి ఆ తప్పు వాళ్ళపైన ఎత్తి చూపడం ఎందుకు? మీరు నిజంగా ఆ టైంలో అనుమతి ఇచ్చినప్పుడు మీరు దాన్ని నిరాకరించి ఉంటే, ఈరోజు క్యాన్సిల్ చేసి ఉంటే ఇంత పెద్ద స్కామ్ జరిగేది కాదు కదా.
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు నేరాలు చేసినటువంటి హంతకులని పెంచి పోషించేటువంటి తత్వం చంద్రబాబు నాయుడు గారిది, TDP పార్టీది. అది అసలు పుట్టిందే ఒక నేరం మీద.
చేయాల్సింది ఆ రోజు కట్ చేయాల్సింది మీరు ప్రభుత్వ హయాంలోకి వచ్చినప్పుడు.
చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ పుట్టిందే వెన్నుపోటు మీద. మీరు ఈ రోజు పోలీసు వ్యవస్థని ఈ రోజు ఐపీఎస్ లో పారిపోతున్నారు, ఐపీఎస్ లో పారిపోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండలేక. ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు ప్రభుత్వం మాట వినాలి? రాజ్యాంగం మాట వింటారా లేకపోతే ప్రభుత్వ నాయకుల మాట వింటారా చెప్పండి? ఈ రోజు పోలీస్ ఆఫీసర్లు TDP పార్టీకి కొమ్ము కాయకపోతే వాళ్ళని హెరాస్ చేయడం వల్ల ఈ రోజు పోలీసులు వాళ్ళు చెప్పినటువంటి దొంగ కేసులు పెట్టడం జరుగుతుంది.
రైట్
ఈ దొంగ కేసులు అసలు రెడ్ బుక్ అనేటువంటిది ఇంతకు ముందు నక్సలైట్లు వాడేటువంటిది.
రైట్ స్వాతి గారు,
ఆ నక్సలైట్లు వాడేటువంటి తీసుకొచ్చి లోకేష్ గారు రెడ్ బుక్ అనేటువంటి తీసుకొచ్చి దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రోజు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం.
రైట్ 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 సుజాత గారు, రైట్, మాట్లాడదాం,
ఇది కార్యకర్తలనే కాదు, ప్రజల్నే కాదు, ప్రభుత్వ అధికారులనే కాదు, అందరినీ కూడా వెంటాడి వేటాడి హింసిస్తుంది అనేటువంటి అంశాన్ని
కంక్లూడ్ చేద్దాం, కంక్లూడ్ చేద్దాం. సుజాత గారు, స్వాతి గారు, కంక్లూడ్ చేద్దాం.
యా,
మీరు మర్చిపోవద్దు.
స్వాతి గారు, సుజాత
తెలుగుదేశం పార్టీ
ఒక చిన్న clarification అండి.
గారు, 1 minute, 1 minute, 1 minute.
ఈ రోజు పెద్ద అరాచకానికి దారితీసింది.
నేను రెడ్ బుక్ గురించి ఖచ్చితంగా YCP లో ఇన్స్టిట్యూషన్స్ ని డిస్ట్రాయ్ చేసిన కంటెక్స్ట్ లో
మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తూ ఈ రోజు ప్రభుత్వ అధికారుల్ని
సుజాత గారు,
మాట్లాడలేదు.
మీరు వాడుకుంటూ ఉన్నటువంటి అంశాన్ని మేము ఈ రోజు చూస్తున్నాము.
ఎందుకంటే ఇన్స్టిట్యూషనల్ డిస్ట్రక్షన్ కానివ్వండి, అసలు లా అండ్ ఆర్డర్ కి కొంచెం కూడా రెస్పెక్ట్ లేకపోవడం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ లో రివెంజ్ పాలిటిక్స్ మొదలవడం కానివ్వండి, అసలు ఫ్యూచర్ అనే దాని మీద కొంచెం కూడా కన్సర్న్ లేకుండా నేనేమవుతాను, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమవుతారు అనడం కానివ్వండి, ఇదంతా ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ పాలిటిక్స్ తీసుకెళ్ళింది గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ. దాని గురించి అసలు చెప్పడానికి ఇంకా there's no further comment. The victory of NDA itself shows that the damage that YCP has done. So ఖచ్చితంగా రెడ్ బుక్ ని నేను దాన్ని అసలు ఈక్వల్ గా కంపేర్ చేయట్లేదు. నేను రెడ్ బుక్ ని ప్రస్తావించిన ఏకైక కంటెక్స్ట్ ఏంటి అంటే, అధికారులని గురించి మాట్లాడొద్దు, మన వ్యవస్థల గురించి మాట్లాడదాం. మీరు చేయకపోతే నీ పేరు నేను పెట్టుకుంటాను, నీ మీద నేను వచ్చి రివెంజ్ తీసుకుంటాను కాదు. ఆ వ్యవస్థ అందరి కోసం ఉండాలి. ఆ పాలసీ అలా అడ్డదిడ్డంగా అసలు ఒక పాలసీ మారుతుంటే దాని గురించి ప్రశ్నించే విజిల్ బ్లోయర్స్ 5 ఏళ్ల క్రితమే వచ్చి ఉండాలి. వాళ్ళు పార్టీ నుండి రిజైన్ చేశాక రాకూడదు.
రైట్
ఎందుకంటే ఈ కల్చర్ ఉంటే అది ఎప్పటికైనా రాష్ట్రానికి డ్యామేజింగే అన్న కంటెక్స్ట్ లో మాట్లాడుతున్నాను. సో ఆ కల్చర్ ని రిపేర్ చేయనంత వరకు ఎనీ
ఒకటి ఏంటంటే
రైట్ రైట్, కంక్లూడ్ చేద్దాం.
గవర్నమెంట్ చేసేవి కూడా ఏమవుతాయంటే
సుజాత గారు, కంక్లూడ్ చేద్దాం.
ఈ రోజు ముగ్గురు కూటమి
నీజర్క్ రియాక్షన్స్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు
రైట్,
ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు మూడు ఎజెండాలతో పనిచేస్తున్నారు.
అంటున్నట్టు వాటిని కేవలం రివెంజ్ పాలిటిక్స్ అని చెప్పి లేబుల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
ముగ్గురు మూడు ఎజెండాలతో పనిచేస్తున్నారు.
ఇన్స్టిట్యూషనల్ కంట్రోల్ మీద, ఇన్స్టిట్యూషనల్ కరెక్షన్ మీద నిజంగా సిన్సియారిటీ ఉంటే గనక ఇండివిజువల్స్ ని కాకుండా పాలసీ లెవెల్లో విజిల్ బ్లోవర్స్ ని నిజంగా ఎనేబుల్ చేసి విజిల్ బ్లోవర్స్ ని ప్రొటెక్ట్ చేసే చట్టాలు, రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టాలని, ట్రాన్స్పరెంట్ చట్టాలని తీసుకొస్తే అప్పుడు ఇన్స్టిట్యూషనల్ చేంజ్ అనేది జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కేవలం రిలీజియస్ దాని మీద మాట్లాడతాడు, మతపరమైనటువంటి డిస్ప్యూట్స్ మీద మాత్రమే మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి. లోకేష్ అనేటువంటి వ్యక్తి ల్యాండ్ స్కామ్ చేయడానికే పనికొస్తాడు. చంద్రబాబు అనేటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు పబ్లిసిటీ పిచ్చి కోసమే ఉంటారు. పబ్లిసిటీ కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. లోకేష్ గారు ల్యాండ్ స్కాముల కోసమే పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రిలీజియస్ మతోన్మాద డిస్ప్యూట్ల కోసమే పనిచేస్తున్నారు. పరిపాలనని పూర్తిగా గాలికి వదిలేశారు. ఈ రోజు ఈ ముగ్గురు కూడా ప్రజల్ని హింసించడానికి కూటమి అనేటువంటిది ఏర్పడి ఈ రోజు మత కల్లోలం సృష్టించేది పవన్ కళ్యాణ్, రాష్ట్రాన్ని దోచిపెట్టేది ల్యాండ్ అప్పనంగా ఇచ్చేది లోకేష్, పబ్లిసిటీ పిచ్చి కోసం ఉండేది చంద్రబాబు నాయుడు గారు.
ప్రజలన్నీ చూస్తున్నారు కదా సుజాత గారు, మత కల్లోలాలు ఎవరు సృష్టిస్తున్నారు అనేది ప్రజలందరూ చూస్తున్నారు కదా.
ప్రజలకి సంబంధించినటువంటి సూపర్ సిక్స్ మాత్రం గాలికి వదిలేశారు. ప్రజలకి సంబంధించిన సూపర్ సిక్స్ గాలికి వదిలేశారు. నిన్నటికి నిన్న సూపర్ మెగా డిఎస్సి అన్నారు. అది దగా డ్రామా, దగా డ్రామా ఇది. అది 2 లక్షల పోస్టులకు గాను కేవలం 18,000 పోస్టులు ఇచ్చి వదిలిపెట్టారు.
రైట్ రైట్
వాళ్ళు మెగా డిఎస్సి అని అనౌన్స్ చేసి 2 లక్షల పోస్టులు ఇవ్వవలసిన చోట 16,000 పోస్టులు ఇచ్చారు.
రైట్ అండి, రైట్.
ఇది దగా
లత గారు, టైం అప్ అండి,
ఒక్కటి మెగా డిఎస్సి పెట్టలేదు
డ్రామా పార్టీ, కూటమి
టైం అప్ లత గారు.
కదా, ఒక్క మెగా డిఎస్సి 5 ఏళ్లలో మీరు ఒక్క మెగా డిఎస్సి ఒక్కళ్ళకు ఉద్యోగం ఇచ్చారా?
పార్టీ అనేటువంటి డ్రామా. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మతానికి సంబంధించినటువంటి డ్రామాలు ఆడతాడు.
ఒక్కళ్ళకు ఉద్యోగం ఇచ్చారా?
Right right right
సంవత్సరం కూడా కాలేదు,
Pawan Kalyan మతాలకు సంబంధించిన
right Latha గారు, సుజాత గారు,
16,000 పైచలకు ఇచ్చారు కదా.
డ్రామాలు ఆడటానికే ఉన్నాడు.
అసలు ఏం మాట్లాడుతున్నావు?
ప్రజలకి సంబంధించినటువంటి ఒక్క ప్రశ్న కూడా వేసేటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్కి లేదు.
అసలు నీకు అసలు సబ్జెక్ట్ ఏమైనా తెలుసుండి మాట్లాడుతున్నారా? కొంచెం ఆలోచించండి. ఒక్క మెగా
రైట్ అండి, రైట్
పవన్ కళ్యాణ్ ఈ రోజు
డిఎస్సి 5.
రైట్ లత గారు అండ్ స్వాతి గారు.